హాయ్ అండి, హలో అందరికీ. ఈరోజు మన తెలుగింటి ట్రెడిషనల్ స్వీట్ అయితే చేశానండి. మా గోదావరి ఏ పండుగ వచ్చినా సరే ఈ స్వీట్ అయితే ఖచ్చితంగా చేసుకుంటారండి. అంతేకాదు, ఎవరింట్లో అయినా ఆడపిల్ల మెచ్యూర్ అయితే ఇవి చేసి పంపించేవారనమాట. అలాగే అత్తింటి నుంచి పండక్కి పుట్టింటికి వచ్చిన ఆడపిల్లకి మళ్ళీ తిరిగి అత్తింటికి వెళ్ళేటప్పుడు ఇవి వండించేవాళ్ళు అనమాట. మా చిన్నప్పుడు ఇలా చేసి పెట్టేవాళ్ళండి. ఇంటి చుట్టుపక్కల వాళ్ళు నలుగురు వచ్చి నాలుగు చేతులు వేసి ఇవన్నీ చేసి పెట్టేవాళ్ళు అనమాట. ఇవి వంటరాని వాళ్ళు అయినా సరే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇవి చపాతీలాగా చేయడానికి కొంచెం టైం పడుతుంది కానీ మిగతాదంతా తొందరగానే అయిపోతుంది. ఎవరైనా ఈజీగా చేసుకునేలాగా కరెక్ట్ కొలతలతో చూపించబోతున్నానండి. మరి వీటిని ఎలా చేసుకోవాలో చూద్దామా? నేనైతే రెండు కిలోల పిండితో చేశానండి. ఇప్పుడు ఒక కిలో పిండికి కొలతలు చూపిస్తున్నాను. ఒక కిలో పిండిని ఇలా పళ్ళెంలో వేసుకుని ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. మనం చేసేది స్వీట్ అయినా సరే ఉప్పు వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. ఉప్పు వేసుకుని పిండి అంతా బాగా పట్టించుకోవాలి. బాగా కలిపిన తర్వాత కేజీ పిండికి ఒక యాభై గ్రాముల నెయ్యి, ఒక యాభై గ్రాములు సన్ఫ్లవర్ ఆయిల్ కొంచెం స్టవ్ మీద పెట్టి మరిగించుకుని పిండిలో వేసుకుని గరిటతో కలుపుకోవాలి. కాలుతుంది కాబట్టి ఫస్ట్ గరిటతో కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చేత్తో బాగా కలిసేలాగా ఇలా పిండి అంతా పట్టించుకుని ఆయిల్ని ఇలా పిండి అంతా పట్టించుకోవాలి. చూడండి, ఇలా ముద్ద కడితే ముద్ద అవ్వాలన్నమాట. ఇలా ముద్ద అవుతే పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ నూనె ఎందుకు వేసుకోవాలి నెయ్యి అంటే గుల్లగా వస్తాయండి, చాలా బాగుంటాయి. అలా పిండి అంతా పట్టించుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. సాఫ్ట్గా కలుపుకుంటేనే బాగా వస్తాయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెం నీళ్లు చిలకరించుకుంటూ ఇలా పిండి అంతా ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, ఇలా నొక్కితే సాఫ్ట్గా ఉండాలి. చపాతీ పిండి కొంచెం మనకి గట్టిగా ఉంటుంది కదా, దానికంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకుని చేతికి కొంచెం ఆయిల్ రాసుకుని పిండి అంతా పట్టించి మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి పిండిని మసాజ్ చేసుకుని రెండు భాగాలుగా చేసుకోవాలి. ఇలా రెండు భాగాలుగా చేసుకుని మిగతా భాగాన్ని తడి ఆరిపోకుండా ఒక గిన్నెలో పెట్టుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ పిండి అంతటిని మళ్ళీ ఒకసారి కలుపుకుంటూ ఒకే సైజులో రావాలి అంటే ఒక గరిటె కానీ చాకుతో కానీ ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకుంటూ చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటూ పక్కన పెట్టుకోవాలి. నేనైతే గుంట గరిటెతో తీసుకున్నానండి. గుంట గరిటెతో ఒకే సైజులో వస్తాయని చూడండి ఇలా తీసుకున్నాను అనమాట. ఒకే సైజులో రావడానికి ఇలా చిన్న చిన్న ఉండలు బాల్స్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఫైనల్ ఇదే లాస్ట్.
ఇది ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే తొందరగా అయిపోతాయండి. ముందు ఇలా బాల్స్ లాగా చేసి పెట్టుకుని తర్వాత చపాతీ పీట మీద ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. నేనైతే తొందరగా అవుతుందని పళ్ళు మీద చేశానండి. ఇలా సైడ్లు ఎక్స్ట్రా వచ్చినవన్నీ కట్ చేసుకుని స్క్వేర్ షేప్లో చపాతీని కట్ చేసుకుని సైడ్లు వచ్చిన ఎడ్జస్ట్లన్నీ తీసేసుకుని ఇప్పుడు హాఫ్ ఇంచ్ గ్యాప్తో మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండేలాగా చూసుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. పైన కింద కట్ అవ్వకుండా చూసుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకుని మొత్తం అంతా కూడా ఇలా సైడ్లు చేతికి తడి చేసుకుని ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకుని పైనుంచి తీసుకుని కింద వరకు ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకుని మళ్ళీ ఒకసారి తడి చేత్తో ఒత్తుకుని పొడిపిండి చల్లుకోవాలి. ఎందుకంటే మనం ఘాట్లు పెట్టినవి ఉడి అంటుకుపోకుండా ఇలా పొడిపిండి చల్లుకోవాలి. ఇలా పొడిపిండి చల్లుకుని ఇలా నాలుగు వైపులు తీసుకుని ఇలా మడత పెట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మడత పెట్టుకుని మనం చల్లిన పొడిపిండి దులిపేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో నుండి వెనక్కి తీసుకోవాలి. ఇలాగా మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ముందు చూపించినట్టు కూడా ఉంచేసుకోవచ్చు. ఇప్పుడు అటు సైడ్ ఇటు సైడ్ పిండి కొంచెం మందంగా ఉంటే ఇవి కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుని మొత్తం అన్నీ కూడా ఇలా చేసుకోవాలి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. చూడండి, ఇలా చేసుకుని మొత్తం అన్నీ ఇలా చేసుకుని ఒక పళ్ళెంలో పెట్టేసుకోవాలి. వీటిని మా సైడ్ అయితే ఇలంబ్రీ పూలు అంటారు. కొన్ని ప్రాంతాల్లో అయితే పనస్తనులు అని కూడా అంటారు. సగం వరకు ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ కొంచెం హీట్ అవనివ్వాలండి. బాగా హీట్ అవనివ్వకూడదు. కొంచెం హీట్ అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న ఇలంబ్రీ పువ్వులను ఇందులో వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఇలా ఆయిల్కి ఎన్ని పడితే అన్నీ వేసుకుని రెండు వైపులా దోరగా కాల్చుకోవాలి. చూడండి, ఇలా ఎన్ని పడితే అన్నీ వేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చు వేయించుకోవాలి. చూడండి, ఇలా పైకి తేలిన తర్వాత గరిటె పెట్టి రెండు వైపులా తిప్పుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత రెండు వైపులా ఇలా దోరగా వేగిన తర్వాత ఒక చిల్లులు గరిటెలోకి తీసుకోవాలి. నూనె అంతా వాడిపోయేలాగా చిల్లులు గరిటెలోకి తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకోవాలండి. వెంటనే వేసుకోకూడదు. ఆయిల్ హీట్ ఎక్కువ ఉంటే తొందరగా మాడిపోతాయి. అలాగే పైన బబుల్స్ లాగా వచ్చేస్తాయి. స్టవ్ ఆఫ్ చేసుకుని తర్వాత నెక్స్ట్ బ్యాచ్ వేసుకోవాలి. ఇలా వేసుకుని మొత్తం అన్నీ వేయించుకుని ఇలా తీసుకుని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం కోసం నేనైతే సగం బెల్లము సగం పంచదార వేసానండి. మీరు కావాలి అంటే పూర్తిగా పంచదార అయినా తీసుకోవచ్చు, లేదంటే బెల్లమైనా వేసుకోవచ్చు. తక్కువ పాకం పీల్చుకోవాలి అనుకునే వాళ్ళు ఒక కిలోకి అరకిలో వేసుకుంటే సరిపోతుందండి. నేనైతే కేజీకి ముప్పావు కిలో వేసాను అనమాట. నాకు ఇంకా కొంచెం పాకం మిగిలిపోయింది, అందుకే చెప్తున్నానండి. కిలోకి అరకిలో అయితే సరిపోతుంది. ఇలా నేను ముప్పావు కిలో బెల్లము, ముప్పావు కిలో పంచదార తీసుకున్నాను రెండు కేజీల పిండికి. ఇలా పాకం అంతా రెండు గ్లాసులు నీళ్లు వేసుకుని నాలుగు గ్లాసులకి రెండు గ్లాసులు బెల్లం, రెండు గ్లాసులు పంచదారకి రెండు గ్లాసులు నీళ్లు వేసుకుని ఇలా పాకం అంతా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఇలాచి పొడి కూడా వేసుకుని ఇలా కొంచెం సేపు మరిగించుకుని పాకం వచ్చిందో లేదో చూసుకోవాలి. చూడండి, ఇలా తీగ పాకం వస్తే సరిపోతుందండి. మరి ఎక్కువ పాకం ముద్ర పాకం అయితే పైన తెల్లగా వచ్చేస్తుందండి. తీపి కొంచెం తక్కువ తినేవాళ్ళు ఇలా తీగ పాకం వస్తే సరిపోతుందండి. గులాబ్ జాముల పాకంలాగా వస్తే సరిపోతుంది. ఇలా పాకం తీగ పాకం వచ్చి కొంచెం జిగురుగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీకు ఒకవేళ ముద్ర పాకం కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. పైన పంచదార పాకంలాగా పైన కట్ అచ్చుల్లాగా కట్టేస్తుంది కదా, అందుకని నేను ఇలా చేసి చూపిస్తున్నాను. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత మనం చేసి పెట్టుకున్న ఇలంబరి పూలను ఇందులో వేసుకుని ఒక్కొక్కటిగా వేసుకుని ఒక నిమిషం పాటు ఇలా ప్రెస్ చేసుకుంటూ పాకం అంతా పట్టేలాగా ఇలా కలుపుకుంటూ ఒక్కొక్కటిగా తీసుకుని ఒక నిమిషం తర్వాత ఇలా ఒక్కొక్కటిగా తీసుకుంటూ పళ్ళెంలో పెట్టుకోవాలి. ఇలా అన్నీ పాకంలో వేసుకుని ఇలా తీసుకోవడమేనండి. మీకు ఇంకా కొంచెం ముద్ర పాకం కావాలంటే ఇంకా కొంచెం పాకం ముద్ర పెట్టుకోవచ్చు.
పాకం కరెక్ట్గా రాకపోతే ఇవి వే మనం వేసుకునే ఇలంబ్రీ పూలు నానిపోతాయండి, అందులో మెత్తగా అయిపోతాయి, సరిగ్గా రావు. నేను చెప్పినట్టు ఇలా తీగ పాకం వస్తే చక్కగా వస్తాయి.
మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, నాకు పాకం అయితే మిగిలిపోయిందనమాట. అందుకు కేజీకి అరకిలో వేసుకుంటే సరిపోతుందండి.
నేను కిలో పిండికి ముప్పావు కిలో పంచదార బెల్లము కలిపి తీసుకున్నాను. తీపి బాగా ఎక్కువ తినేవాళ్ళైతే కేజీకి ముప్పావు కిలో వేసేసుకోవచ్చు.
ఇలా నేను చెప్పిన కొలతలతో చేస్తే ఎవరైనా పర్ఫెక్ట్గా చేసేయచ్చండి. చూడండి, ఒకటి విరిపి చూపిస్తున్నాను. పాకం లోపలి వరకు పోయి చాలా బాగా పీల్చుకున్నాయండి. చాలా గుల్లగా చాలా బాగా వచ్చాయి. ఎవరైనా చేసేయచ్చండి. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చాయి అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.